హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో చనిపోయిన మిత్రుడు ఇతడే. గత సంవత్సరం మార్చి నెలలో కొన్ని అనారోగ్య కారణాల వల్ల మృతి చెందాడు. గెట్ టుగెదర్ పార్టీలో ఇలా నవ్వుతూ అందరితో ఎంజాయ్ చేసిన వ్యక్తి ఈ రోజు ఒక శవంలా మా మధ్యలో ఉన్నాడు.
పోవాలన్నా నీకు నాకు మధ్యలో
వాడి సంవత్సరికాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వాడి పిల్లలతో వాడి తోటి స్నేహితులందరూ కలిసి ఒక చలివేంద్రాన్ని ప్రారంభించారు.
అనేంత ప్రేమ.
వాడు చనిపోయి ఇప్పటికీ సంవత్సరం అయిపోయినా కూడా వాడు మా మధ్యలోనే ఉన్నట్టు, ఏ ఫంక్షన్ అయినా జరిగితే మళ్ళీ వస్తాడేమో అన్నట్టు, వాడి యొక్క జ్ఞాపకాలు, వాడి యొక్క చిరునవ్వు, వాడు ఎప్పుడు మాతోనే ఉన్నట్టుగా ఉంటుంది. ఈ వీడియో ద్వారా నేను నీకు నివాళులు అర్పిస్తున్నాను కిట్టు, we miss you రా.
బాధలెన్ని.